హే హలో హాయ్ గైస్, మీరు చూస్తున్నారు కదా, మనం picsartలో అయితే సూపర్గా అంటే ఫోటో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు thumbnail చూసారు, ఆల్రెడీ ముందు వీడియో స్టార్టింగ్లో కూడా చూసారు కదా. సింపుల్గా ఉంటుంది గైస్. మనం చిన్న పిల్లలది అయితే చాలా అట్రాక్ట్ అయితే కొడుతుంది. ఆ విధంగా సింపుల్గా మనం ఈ ఫోటో ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు గైస్. అది ఏ విధంగా చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కావున వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి గైస్ లాస్ట్కి అయితే. ఓకే, మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. ముందుగా నేను కొన్ని ఇమేజెస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన telegram అయితే అప్లోడ్ చేస్తాను. telegram వెళ్ళి అక్కడ నుండి డౌన్లోడ్ అయితే చేసుకోండి. telegram link వచ్చేసి కింద ఇస్తాను గైస్. ఒకవేళ ఓపెన్ కాకుంటే SHASHI TELUGU TECH అని సెర్చ్ చేయండి, మన లోగోతోనైతే రావడం జరుగుతుంది. అక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత picsart అయితే ఓపెన్ చేయండి. picsart open చేశాక మనకు picsart అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి ఇక్కడ ఎడిట్ ఏ ఫోటో క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు నేను ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి గైస్. నేను ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు నచ్చిన చిన్న పిల్లలదైనా సరే పెద్దవాళ్ళదైనా సరే, ఎక్కువ మటుకు చిన్న పిల్లలది చాలా అట్రాక్టివ్ కొడుతుంది. ఫోటో క్లారిటీగా అయితే ఉంటే ఇంకా చాలా బాగుంటుంది గైస్. నేను ఫోటో అయితే తీసుకుంటున్నాను. యాడ్ ఫోటో క్లిక్ చేశాను. క్లిక్ చేశాక చూడండి ఫోటో అయితే తీసుకుంటున్నాను. చూడండి గైస్, నేను ఒక ఫోటో అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ ఫోటో బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేద్దాం. ఫోటో బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా రిమూవ్ చేయాలో అందరికీ తెలుసు కదా. ఇక్కడ రిమూవ్ బీజీ ఉంది, ఇది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని క్లిక్ చేయగానే మనకు బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఈ picsart మీరు ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసి మీకు సమ్ ఆఫ్ మంత్కి ఇంత కట్టాలి అని అడుగుతుంది. మరి మీకు ఫ్రీగా అన్ని అన్లాక్ ఉండే ఫీచర్స్ ఉన్న యాప్ కావాలంటే picsart Instagramలో కామెంట్ చేస్తే మీకైతే ఆ యాప్ లింక్ అయితే సెండ్ చేస్తాను. ఏ విధంగా అంటే మనకు ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. చేశాక ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, ఆటోమేటిక్గా మీకు డైరెక్ట్ యాప్ యాప్ లింక్ వచ్చేసి మీకు సెండ్ చేస్తాను. అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా సెండ్ చేసేస్తాను. ఈ విధంగా మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే చేసుకోండి గైస్. చేసుకున్న తర్వాత ఈ ఫోటోని మీరు కలర్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి కొద్దిగా. ఈ విధంగా కలర్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత మనకు పైన రైట్ మార్క్ ఉంది కదా, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పైన ఎరేజర్ సింబల్ కనిపిస్తుంది కదా గైస్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు లాస్ట్కి వచ్చేసి ఇక్కడ హార్డ్నెస్ ఉంది కదా, ఇది మొత్తం తక్కువ వేసుకోండి. ఒపాసిటీ కొద్దిగా తక్కువ వేసుకోండి. ఈ బ్రష్ సైజు మీకు ఈ విధంగా పెట్టుకొని ఎరేజ్ అయితే చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత రైట్ మార్క్ ఇవ్వండి. కొద్దిగా ఫోటో సైజ్ అయితే తక్కువ వేసుకోండి. అంటే మనకు పైన టెక్స్ట్ రావాలి గైస్, పైన టెక్స్ట్ రావాలి కాబట్టి మీరు ఈ విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనకు కొద్దిగా కింద మీరు అడ్జస్ట్మెంట్ అయితే వేసుకోండి. నేను రిస్టోర్ చేసుకుంటున్నాను. మీరు నేమ్ కింద ఇచ్చినా పర్వాలేదు, పైన ఇచ్చినా పర్వాలేదు. నేనైతే పైన ఇస్తున్నాను, పైన ఇస్తే కొద్దిగా బాగుంటుంది. కావున ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఒక స్టిక్కర్ అని క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినాక ఇక్కడ సెర్చ్లో లైట్ అని క్లిక్ చేయండి, సెర్చ్ చేయండి. లైట్స్ అని సెర్చ్ చేయగానే మనకు చాలా వచ్చాయి. మనకి ఇక్కడ ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా గైస్, మనకు థర్డ్ లైన్లో మిడిల్ వన్, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొద్దిగా జూమ్ చేసుకొని ఈ విధంగా కరెక్ట్ హెడ్కు మధ్యలో పెట్టి ఇక్కడ పైన ఎరేజర్ పక్కకు రెండు డబ్బాలాగా ఉన్నాయి కదా, అది క్లిక్ చేసి మిడిల్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి, మూవ్ టు డౌన్. ఇది క్లిక్ చేస్తే మనకు బ్యాక్గ్రౌండ్ అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకు ట్రాన్స్పరెంట్ ఉంది కదా ఒపాసిటీ, ఇది కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయితే వేసుకోండి. మనకి ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది కదా. ఈ విధంగా ఉన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు టెక్స్ట్ అయితే తీసుకుందాం మనం. ఇక్కడ టెక్స్ట్ క్లిక్ చేసి మనం వాళ్ళ పేరు అయితే రాయండి. నేనైతే నేమ్ అయితే రాస్తున్నాను వాళ్ళది. ఇక్కడ టెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ క్యాపిటల్ లెటర్ రాసి తర్వాత స్మాల్ అయితే రాస్తున్నాను. ఈ విధంగా రాశాక రైట్ మార్క్ అయితే ఇచ్చింది. ఇచ్చేసాక మనకి ఈ విధంగా వస్తుంది కదా గైస్. మీకు నచ్చిన ఫాంట్స్ ఇక్కడ చాలా ఉంటాయి, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ సూపర్గా ఉండాలంటే నేను ఆ ఫాంట్ స్టైల్ కూడా మీకు telegram లో లేదా instagram లో అయితే ఇస్తాను. మీకు ఒకవేళ instagram లో మెసేజ్ చేసినా మీకు పంపిస్తాను, లేదంటే telegram లో అప్లోడ్ చేస్తాను గైస్. అక్కడ నుండి అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ సిఆల్ క్లిక్ చేసి ఇక్కడ మనకు మై ఫాంట్స్లోకి వెళ్ళి యాడ్ ఫాంట్స్ అని క్లిక్ చేయగానే నేను ఇచ్చిన ఫాంట్ అయితే క్లిక్ చేయండి, ఇందులో అయితే యాడ్ అవుతుంది. ఇక్కడ ఫాంట్ను క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఈ ఫాంట్ అనేది ఈ రావడం అయితే జరుగుతుంది. సూపర్గా అయితే ఉంటుంది గైస్. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మీరు కొద్దిగా కిందికనండి అన్న తర్వాత మనం ఈ టెక్స్ట్కి అయితే మనం కలర్ అయితే యాడ్ చేద్దాం. అది ఏ విధంగా యాడ్ చేయాలో మీకు చెప్తాను. నార్మల్గా యాడ్ చేస్తే బాగుండదు. ఇక్కడ మీరు కలర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు కలర్ పక్కకు గ్రాడియంట్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉంచాను. మీకు వైట్ కలర్ ఉంటుంది ఫస్ట్. ఈ విధంగా అయితే వైట్ అండ్ బ్లాక్ ఉంటుంది గైస్. మీకు ఫస్ట్ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు వైట్ కలర్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పింక్ కలర్ సెలెక్ట్ చేసుకోండి. నేను చూస్తున్నాను కదా వేలుతో ఏ విధంగా అంటున్నాను, ఈ రౌండ్ మార్కుని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మిడిల్లో కూడా డార్క్ పింక్ లాగా అయితే సెట్ చేసుకోండి. తర్వాత ఓకే ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మనకు బ్లాక్ కలర్ ఉంది కదా గైస్, ఈ బ్లాక్ కలర్ క్లిక్ చేసి ఇది కూడా పింక్ కలర్ ఇచ్చేయండి. ఇది జర్ర డార్క్ అంటే డార్క్ పింక్ లాగా అయితే ఇచ్చేసేయండి. ఇది ఓకే ఇవ్వండి. మనకి ఈ విధంగా సూపర్గా అయితే టెక్స్ట్ రావడం జరుగుతుంది. సైడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు హ్యాపీ బర్త్డే అని తీసుకుందాం గైస్. మనం ఇక్కడ టెక్స్ట్ క్లిక్ చేసి క్యాపిటల్లో హ్యాపీ బర్త్డే అని రాయండి. రాసిన తర్వాత రైట్ మార్క్ ఇవ్వండి. ఇక్కడ ఫాంట్ స్టైల్ వచ్చేసి డిఫరెంట్గా వేరేది పెడదాం మనం, వేరే ఫాంట్ అయితే పెడదాం గైస్. మనం నేను ఈ ఫాంట్ అయితే తీసుకున్నాను వేరేది, మీకు ఈ విధంగా ఉండే విధంగా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ పైన సెట్ చేసుకోండి మీరు. ఇక్కడ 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 మనకు ఏ విధంగా రావాలి అంటే ఇక్కడ మనకు ఇది సెట్ చేసుకున్న తర్వాత మనకు కింద ఆప్షన్లో చూడండి గైస్, మనకు స్పేసింగ్ ఉంది కదా, ఇది క్లిక్ చేసి క్యారెక్టర్ ఉంది కదా, ఈ క్యారెక్టర్ అనేది ఈ విధంగా పెంచండి. ఒక ట్వంటీ అయితే పెంచండి గైస్, మీరు ట్వంటీ అయితే పెంచండి. పెంచిన తర్వాత కొద్దిగా చిన్న చేసుకోండి ఈ విధంగా. ఇక్కడ చేసుకున్న తర్వాత మనకు సైడ్ కంటే మనకు బోల్ట్ అని ఉంది, ఈ బోల్ట్ క్లిక్ చేసి ఇక్కడ బోల్ట్ అని క్లిక్ చేయండి. బి ఉంది కదా ఫార్మేట్, ఈ ఫార్మేట్ క్లిక్ చేసి బి బోల్ట్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మళ్ళీ సైడ్ క్లిక్ చేయండి, మనకు చూడండి హ్యాపీ బర్త్డే రిషిత అని ఈ విధంగా సూపర్గా రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టిక్కర్ ఉంది కదా, స్టిక్కర్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు లైట్ అని టైప్ చేశాక సెర్చ్ కొడితే మనకు ఫస్ట్ లైన్లో థర్డ్ వన్ ఉంది కదా, ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకు బ్లెండ్ ఉంది కదా, ఈ బ్లెండ్ క్లిక్ చేసి స్క్రీన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. దీన్ని కొద్దిగా జూమ్ చేయండి. జూమ్ చేసి ఈ హెడ్ ఉంది కదా, ఈ హెడ్ పక్కకు కొద్దిగా ఈ విధంగా ప్లేస్మెంట్ చేయండి.
ఈ విధంగా పెట్టండి, మనకు ఒక లుకింగ్ అయితే ఉంటుంది. మళ్ళీ పైన ఏదై ఏదైతే పక్కకు డబ్బా క్లిక్ చేసి డూప్లికేట్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇది ఇక్కడ కింద ఒకటి పెట్టండి, అంటే మొత్తం కాదు మా నార్మల్గా లైటింగ్ వచ్చేటట్టు. మళ్ళీ డూప్లికేట్ క్లిక్ చేసి ఇక్కడ నేమ్ ఉంది కదా, ఈ నేమ్కి అయితే మీరు ఈ లైటింగ్ని అటు ఇటు ఈ విధంగా లాగండి. లాగిన తర్వాత ఈ నేమ్కి వచ్చేసి ఈ విధంగా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనకు ఒపాసిటీ ఉంటుంది, ఈ ఒపాసిటీ అనేది తగ్గండి కొద్దిగా ఈ విధంగా. మళ్ళీ డూప్లికేట్ క్లిక్ చేసి ఇది మూవ్ టు డౌన్ అని క్లిక్ చేయండి. మనకు టెక్స్ట్ బ్యాక్ అయితే వెళ్తుంది. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే క్లిక్ చేయండి గైస్. మనకు ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ పోస్టర్ అయితే అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా మనం birthday poster అయితే చేసుకోవచ్చు. అవసరమైతే మీరు టెక్స్ట్ అనేది కిందన్న రాయొచ్చు, లేదంటే పైన రాయొచ్చు. పైన అయితే బాగుంటుందని నేనైతే రాశాను గైస్. ఈ విధంగా సింపుల్గా మనం birthday poster అయితే చేసుకోవచ్చు. మనం ఫ్రేమ్ కట్టించి ఇచ్చినా బాగుంటుంది, లేదంటే ఒక బ్యానర్ అయినా సరే బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా అయితే చేసుకోండి. మీరు ఇంకా ఏ ఇష్టం ఏమన్నా బర్త్డే డేట్ యాడ్ చేయాలనుకోండి, ఇక్కడ కింద అయినా యాడ్ చేయొచ్చు, మీ ఇష్టం అది. ఈ విధంగా అయితే మనం సింపుల్గా birthday poster అయితే తయారు చేసుకోవచ్చు గైస్. ఇలాంటి సింపుల్ సింపుల్ సూపర్గా ఉండేటి birthday posters, birthday videos ఏ విధంగా చేసుకోవాలనేది ప్రతిదీ మన ఛానల్లో ఇప్పటి నుంచి రావడం జరుగుతుంది. కావున మన ఛానల్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి గైస్. మనకు ఇవి సింపుల్గా ఉంటుంది, ఎవరు కూడా ఇంత క్లారిటీ చెప్పరు. నార్మల్గా అంటే మ్యూజిక్ పెట్టి చే వాళ్ళు చేసేది చేసేస్తారు, కానీ నేను ప్రతి ఒక్కటి వివరించి అయితే చెప్తున్నాను. ఈ విధంగా అయితే మీరు మన ఛానల్ని ఫాలో అవ్వడం ద్వారా మనం ఏ వీడియో పెట్టినా మీకు తొందరగా మీకు నోటిఫికేషన్ వచ్చి మీరు సింపుల్గా చేసుకునే విధంగా అయితే ఉంటుంది గైస్. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. టెలిగ్రామ్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. టెలిగ్రామ్లో నేను ఎప్పటికప్పుడు ఈ మనకు పోస్టర్ చేశాను కదా, దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ పిక్స్ అయితే నేను అందులో పెడతా పెట్టడం జరుగుతుంది. కావున ఖచ్చితంగా మీరు టెలిగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. ఈ విధంగా మనం సింపుల్గా మనం birthday poster అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత పైన మనకు డౌన్ యారో మార్క్ ఉంది కదా, ఇది క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ గ్యాలరీలో అయితే ఫోటో అనేది సేవ్ అయిపోతుంది. ఈ విధంగా సింపుల్గా మనం birthday poster అయితే చేసుకోవచ్చు గైస్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you.